Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మీ మనసులో ఉన్న కోరికలు, మీరు ఏదైనా బాధలో ఉంటే ఆ బాధలోంచి బయటపడాలని ఆ మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇక ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్ ఇగ్నోర్ చేయడానికి కారణం ఏంటి, అలాగే ప్రజెంట్ వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే చూద్దాము. ఎందుకు వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, ఇగ్నోర్ చేస్తున్నారు ప్రజెంట్ కూడా? ప్లీజ్ చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, కారణం ఏంటి, ప్లీజ్ తెలియచేయండి యూనివర్స్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయంగానే బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే తప్పకుండా మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ కనెక్ట్ చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఒక సపోర్టింగ్ అనేది ఉంటుంది. ప్లీజ్ అండి, మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. తప్పకుండా మీ కామెంట్స్ అనేది నాతో షేర్ చేసుకోండి. మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. టారో రీడింగ్ అనేది ప్రతి ఒక్కరిని హీల్ చేయడానికే ఈ రీడింగ్ అనేదండి. తప్పకుండా మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది తప్పకుండా షేర్ చేసుకోండి. ప్లీజ్ చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళని ఇగ్నోర్ చేయడానికి కారణం ఏంటి, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకు వీళ్ళని దూరం పెడుతున్నారు, ప్లీజ్ తెలియచేయండి. Okay, bottom of the deck, Eight of Swords, Eight of Swords, Six of Pentacle. ఇక్కడైతే రాసులు అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి. రాసులు అన్ని రాసులు ఉన్నారు.
మీ పర్సన్ ఏంటి అంటే ఎందుకు ఇక్కడ ఇగ్నోర్ చేస్తున్నారు అనే దానికి నేను క్లారిఫికేషన్ తీస్తూ ఒక్కొక్కటి మీకు రీడింగ్ అనేది చెప్తాను. ప్లీజ్ యూనివర్స్, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు? చూస్తున్న మా వ్యూవర్స్ని వాళ్ళ పర్సన్ ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, కారణం ఏంటి? Two of wands clarification, two of wands clarification, please universe, please. ఈ రీడింగ్కి ఎవరైతే అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళ ఎనర్జీస్ అనేది కలెక్ట్ చేసుకోండి. Please universe, two of wands clarification, two of wands clarification, please universe, death clarification. ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు వీళ్ళని? చూస్తున్న మా వ్యూవర్స్ని వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు? Death clarification, universe, page of pentacle clarification. ఏంటి వీళ్ళ సమస్య? ఎందుకు దూరం పెడుతున్నారు? ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు? Page of pentacle clarification, please universe. Five of swords clarification. ఎందుకు దూరం పెడుతున్నారు? ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు? Five of swords clarification, page of wands.
ఇక్కడ రాసులు అయితే అన్ని రాసులు ఉన్నారండి. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను. Number 20, number 2, number 10, number 8, number 13, number 11, number 4, number 5, number 21, number 7, number 12, number 8, number 6. ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఓకేనండి, మీ పర్సన్ లెటర్స్. ఇక్కడ మిమ్మల్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే ఇక్కడ వీళ్ళకి 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయన్నమాట. మిమ్మల్ని చూస్ చేసుకోవాలా లేక ఇంకెవరినైనా చూస్ చేసుకోవాలా, థర్డ్ పర్సన్. ఇక్కడ పాస్ట్లో మీకు అన్ని విధాలుగా నేను తోడుంటాను, ఏమి కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్ని విధాలుగా మీకు లైఫ్ లాంగ్ తోడుంటాను అని చెప్పిన వ్యక్తులు ఇప్పుడు వీళ్ళు వేరే వాళ్ళకి కనెక్ట్ అవ్వడం, ఆ కనెక్ట్ అవ్వడం వల్ల ఇటు మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, మీకు న్యాయం చెయ్యాలా, లేకపోతే ఈ రిలేషన్ ఇంతటితో వద్దనుకోవాలా. ఇటు చూస్తే మీరు వాళ్ళకి చాలా సాక్రిఫైస్ అయితే చేశారన్నమాట పాస్ట్లో. సో అది గుర్తుకొస్తుంది. సో మిమ్మల్ని చూస్ చేసుకోవాలా లేకపోతే ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలా, ఏ దిక్కు తోచని స్థితిలో నిర్ణయం తీసుకోవాలి ఏదైనా అని ఆలోచిస్తున్నారు, అని టైం కోసం వెయిట్ చేస్తున్నారు అన్నమాట. ఎందుకు వీళ్ళు దూరం పెట్టారు అని అంటే చుట్టూ ఉన్న వాళ్ళ గురించి, అంటే ఇది ఫ్యామిలీ కావచ్చు, సొసైటీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక రకంగా అంటే తను ఎవరినైతే ఇంకా వేరే వాళ్ళని ఇష్టపడ్డారో వాళ్ళు, అది ఫ్యామిలీ అయినా లేకపోతే థర్డ్ పర్సన్ అయినా, సో వాళ్ళు కొంచెం మొండిగా ఉన్నారు. అలా మొండిగా ఉండి వాళ్లకు భయపడుతూ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మీరు కావాలనిపిస్తుంది, మీకు ఏదైనా న్యాయం చేయాలనిపిస్తుంది, చూద్దాం అని అటు ఇటుగా ఉన్నారన్నమాట. వీళ్ళు రెండు పడవల మీద కాళ్ళు వేస్తున్నారు. ఇటు మీకు ఏం చెప్పుకోలేకపోతున్నారు, అటు వాళ్ళకి ఏం చెప్పుకోలేకపోతున్నారు. మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు మీకు సమాధానం చెప్పట్లేదు. చుట్టూ ఉన్న పరిస్థితులు సరిగ్గా లేవు, నేను న్యాయం చేయలేకపోతున్నాను అని చెప్పడము, నా వల్ల కావట్లేదు అని చెప్పడము, నువ్వంటే ఇష్టం ఉంది అని చెప్పడము, ఇష్టం లేకుండా ఏం లేదు, ఇష్టం ఉంది అని చెప్పడము, చూద్దాము అని ఆలోచిస్తున్నారన్నమాట. ఎలాగైనా నిలబెట్టుకోవాలి అనే ఆలోచన అయితే ఉంది. సో వీళ్ళు ఎవరినైతే ఇంకొక థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఒక డెసిషన్కి అయితే, ఒక నిర్ణయానికి అయితే రాలేకపోతున్నారు. నిర్ణయం తీసుకోవాలి అనుకుంటారు, ఇటు మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, అటు వాళ్ళని వదులుకోలేకపోతున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు, కామ్ గా ఉంటున్నారు అన్నమాట. ఇక్కడ టూ ఆప్షన్స్ అనేది ఉన్నాయి వీళ్ళకి. సో ఇటు అటు బ్యాలెన్స్ చేయాలి అనేది అయితే వాళ్ళకు ఉంది, కానీ న్యాయం చేయాలని ఉన్నా కానీ ప్రస్తుతం టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మీ పట్ల కామ్ గా ఉంటున్నారు అనమాట. ఏ డెసిషన్ అయితే మీకు చెప్పట్లేదు. సో మీరు అడిగినప్పుడు నేనున్నాగా, నేను చూసుకుంటాను, నేను వదులుతాను అని చెప్పలేదు కదా, నీకు సపోర్ట్ ఉంటాను అని చెప్పచ్చు, నువ్వే కావాలి అని చెప్పచ్చు, ఏదైనా చెప్పచ్చు, లైఫ్ లాంగ్ తోడుంటాను అని చెప్పచ్చు. కానీ ఒక రకంగా చెప్పాలి అంటే ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు వీళ్ళు అని అంటే, వీళ్ళు హ్యాండిల్ చేయలేకనే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఏది చూస్ చేసుకోవాలా అనే ఆ నిర్ణయానికి రావాలి అనే ఆలోచనలో ఇటు అటు రెండు విధాలుగా హ్యాండిల్ చేయలేకపోతున్నారు అన్నమాట. సో ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ కూడా బాగాలేదు, డివైన్ వదిలేస్తున్నారు. నాకు ఏదో ఒక న్యాయం చెయ్యి, నేను ఏదో ఇరుక్కున్నాను అనుకునే విధంగా డివైన్కి అయితే ఒప్పచెప్పేస్తున్నారు అన్నమాట. నాకేదో ఏ దారి తోచట్లేదు, నేను ఏదో ఒక నిర్ణయానికి రావాలి అని, మీ పట్ల ఏదో ఒక నిర్ణయానికి రావాలి అని అయితే వీళ్ళు అనుకుంటున్నారు. కానీ ఒక నిర్ణయానికి అయితే రాలేకపోతున్నారు. ఇంకొకరు ఏంటి అని అంటే, మీకేది రెజనేట్ అవుతుందో ఆ పాయింట్స్ వరకే తీసుకోండి, ఓకేనా? ఇక ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు, న్యాయం చేయలేకపోవడం. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను బ్యాలెన్స్డ్ గా ఉండాలి అనుకుంటారు. కెరియర్ లో అయినా రిలేషన్షిప్ లో అయినా బ్యాలెన్స్డ్ గా ఉండాలి అనుకుంటారు. ఆ బ్యాలెన్స్డ్ గా ఉండలేకనే వీళ్ళు మీ పట్ల కోపం చూపించడము, ఆవేశము, విసుగు లోపలైతే ఉండదు. కానీ వీళ్ళు ఏంటి అని అంటే ఇక్కడ చూడండి, మిమ్మల్ని వీళ్ళు ఈ రిలేషన్ నా వల్ల కావట్లేదు, నేను దీంట్లో ఉండలేను అని డెత్, నా వల్ల కావట్లేదు, ఏం చేయాలి అనుకుంటున్నారు. అందుకనే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటి అని అంటే వీళ్ళ కెరియర్ లో కావచ్చు, లేదా వీళ్ళకి రెండు అంటే ఈక్వల్ గా మీకు న్యాయం చేయలేకపోవడం, అంటే అదర్ పర్సన్ అయినా ఉండాలి, లేదా ఇక్కడ వర్క్ రిలేటెడ్ కూడా కనిపిస్తుంది. సో ఇద్దరికి న్యాయం చేయలేక దూరం పెడుతున్నారు. ఒక సైడ్ ఫ్యామిలీ కనిపిస్తున్నారు, ఒక సైడ్ వర్క్ కనిపిస్తుంది మిమ్మల్ని దూరం పెట్టడానికి.
సో ఇటు ఫ్యామిలీకి ఏం చెప్పుకోలేక ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. సో ఒక మంచి పోస్ట్ లో ఉన్నారు, నలుగురు జడ్జ్ చేస్తారేమో, నలుగురికి నేను ఒక న్యాయం చేసే వ్యక్తిని, నేను మళ్ళా ఈ విషయంలో నేను మిగతా వాళ్ళ దగ్గర మాట పడాల్సి వస్తుందేమో అనుకునే విధంగా కొంతమంది ఇక్కడ రిలేషన్ వద్దు అని ఇగ్నోర్ చేయాలని అనుకుంటున్నారండి. నేను క్లారిఫికేషన్ తీస్తాను దీనికి. Please universe, death clarification. Death కార్డుకి మళ్ళా డెత్ కార్డే వచ్చింది అన్నమాట. ఎందుకు వీళ్ళు దూరం పెడుతున్నారు అని అంటే డెత్ కార్డుకి డెత్తే వచ్చింది, వాళ్ళు రిలేషన్ వద్దు అనుకుంటున్నారన్నమాట. క్లారిఫికేషన్. హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు ఈ రిలేషన్ లో, మీకేది చేయలేకపోతున్నాను, ఇటు మిమ్మల్ని వదులుకోలేకపోతున్నాను, కానీ అలా అని మీకు హెల్ప్ చేయలేకపోతున్నాను, నాకే దారి తోచట్లేదు, నాకేమి దిక్కు తోచట్లేదు, అందుకనే నా వల్ల కావట్లేదు, ఒక డెసిషన్కి నేను రాలేకపోతున్నాను. ఏదైనా సిచ్యువేషన్ మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్ ఏదైనా ఒక బలంగా జరిగి ఉండొచ్చు. అంటే మీరు నాకు న్యాయం చేయట్లేదు, నేనేం తప్పు చేశాను, ఎందుకు మీరు ఇగ్నోర్ చేస్తున్నారు అని మీరు ఒక గొడవ కూడా వేసి ఉండొచ్చు. సో ఆ గొడవ వల్ల కూడా వీళ్ళు దూరం పెడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు టైం ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది, ఒకటి వర్క్ రిలేటెడ్ గా కనిపిస్తుంది. So equal give and take అనేది లేదు ఇక్కడ. న్యాయం చేయాలని ఉన్నా కానీ న్యాయం చేయలేకపోతున్నారు. సో అందుకని మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, దూరం పెట్టాలి అని అయితే అనుకుంటున్నారు అన్నమాట. ఇది నా వల్ల కాదు, నేను బ్యాలెన్సింగ్ గా ఉండలేకపోతున్నాను, ఇది నాకే ఏ దారి తోచట్లేదు, ఈ రిలేషన్ ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే నా వల్ల కావట్లేదు. సో అండ్ మీ దగ్గర కూడా మాటలు పడాల్సి వస్తుంది, మీకు న్యాయం చేయలేకపోతున్నాను, నాకు ఏ న్యాయము తోచట్లేదు, నేను చేస్తున్నది కరెక్ట్ కాదు అనుకునే విధంగా వద్దు, ఈ రిలేషను కంటిన్యూ వద్దు అని అయితే కొంతమంది అనుకుంటున్నారన్నమాట. అందుకనే ఇగ్నోర్ చేస్తున్నారు, మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వట్లేదు, కామ్గా ఉంటున్నారు. మీ మెసేజ్ చూసినా కానీ కామ్ అవుతున్నారు అన్నమాట వీళ్ళు. వాళ్ళ సైడ్ నుంచి ఒక ఫోన్ ఆర్ మెసేజ్ అయితే ఏది లేదు. వీళ్ళు ఏంటి అని అంటే వీళ్ళు రిలేషన్ లో న్యాయం చేయలేకపోవడం, చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఆలోచించడం, సొసైటీ గురించి ఆలోచించడం, ఒక అథారిటీ పోస్ట్ లో ఉన్నారు, ఒక గవర్నమెంట్ జాబ్ లో ఉన్నారు. సో అది కూడా ఆలోచిస్తున్నారన్నమాట. నలుగురు గురించి ఆలోచిస్తున్నారు. సో వీళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది అంటే వీళ్ళు మంచి వాళ్ళే, కానీ వీళ్ళ పొజిషన్ అలాంటిదన్నమాట.
పని ఒత్తిడి అనేది ఎక్కువ ఉంటుంది. సో అందువల్ల కూడా కొంతమంది ఇగ్నోర్ చేస్తున్నారు. మీకు టైం ఇవ్వలేకపోవడం, సో మీకు హెల్ప్ చేయలేకపోతున్నాను అండ్ మీరు మాట్లాడిన దానివల్ల హెల్ప్లెస్ గా ఫీల్ అవ్వడము, ఇంకా ఇది కరెక్ట్ కాదులే అని ఈ వ్యక్తి అయితే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు దూరం పెట్టాలి, ఇది నా వల్ల కావట్లేదు, ఇది నేను కరెక్ట్ కాదు అనుకునే విధంగా వీళ్ళు ఉన్నారన్నమాట. ఇక్కడ పేజ్ ఆఫ్ వాండ్స్, కొంతమంది వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వీళ్ళు చైల్డిష్ మెంటాలిటీ అన్నమాట. అంటే ఇక్కడ చిన్నవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. పెద్దవాళ్ళైనా కానీ మెంటాలిటీ చిన్న వాళ్ళ మెంటాలిటీ అన్నమాట. తక్కువ ఆలోచించడం, మెచ్యూర్ లెవెల్ లేకపోవడం. వీళ్ళు ఏంటి అంటే మీ రిలేషన్ లో ఇగ్నోర్ చేయడానికి కారణం వాళ్ళకున్న పరిస్థితులు, వాళ్ళకున్న స్ట్రగుల్స్, వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం. ఎందుకు అని అంటే మీకు తగ్గట్టుగా వాళ్ళు ఉండలేకపోవడం. అంటే మీరు అన్ని విధాలుగా ఇక్కడ బాగుండొచ్చు, ఒక స్టెబిలిటీ అనేది మీలో ఉంది, కానీ వాళ్ళకు ఆ స్టెబిలిటీ లేదు, మీకు వాళ్ళకు కరెక్ట్ కాదేమో అనుకునే విధంగా వీళ్ళు మీ నుంచి కామ్గా సైలెంట్ గా ఉంటున్నారు. కానీ మీకు కమిట్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే వీళ్ళ ఆలోచన అంతా ఏంటి, మిమ్మల్ని దూరం పెడుతున్నారే కానీ మళ్ళా మిమ్మల్ని ఫాలో అవుతున్నారు సోషల్ మీడియాలో. సో అండ్ అదర్ పర్సన్ అంటే ఇక్కడ వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి ఫ్యామిలీ ఇక్కడ మ్యారేజ్, వేరే మ్యారేజ్ చేసుకోవాలి, మీకు కమిట్మెంట్ ఇచ్చి మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పిన వాళ్ళు కూడా ఫ్యామిలీ వేరే వాళ్ళని చేసుకోవాలి అని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఫ్యామిలీ చూసిన సంబంధం చేసుకోవాలి అనుకునే విధంగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎక్కువ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ అనేది ఇస్తున్నారు, కానీ ఎట్ the same time మిమ్మల్ని కూడా మర్చిపోలేకపోతున్నారు వీళ్ళు. కానీ మర్చిపోలేకపోతున్నారు, మీ పిక్స్ చూసుకుంటున్నారు, మీ వీడియోస్ చూసుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు, మీతో ఉన్నప్పుడు సెలబ్రేషన్స్ అనేది ఉన్నాయి, హ్యాపీగా అనేది ఉన్నారు. సో వీళ్ళ స్థితిగతులు కూడా అంత కరెక్ట్ గా లేవు. సో అంత వీళ్ళు భయపడుతున్నారు అన్నమాట ఫ్యామిలీకి. సో ఫ్యామిలీ చెప్పినట్టు వినాలి అనుకునే విధంగా వాళ్ళు చెప్పినట్లు వినాలి, నాకు అంత ధైర్యము సాహసాలు అయితే లేవు, నేను ఈ రిలేషన్ లో ఒక స్టెప్ ముందుకు వేయడానికి నాకంత ధైర్యం లేదు, ధైర్యం చాలట్లేదు అని వీళ్ళు భయపడడం అయితే జరుగుతుంది. ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెంట్ అయితే ఇస్తున్నారు. వాళ్ళు చెప్పినట్లు మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు. మీకు ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటాను అని మాట ఇచ్చారో వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి, మిమ్మల్ని చేసుకోలేకుండా తల్లిదండ్రులు చూసిన, ఫ్యామిలీ చూసిన మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. అందుకనే దూరం పెడుతున్నారు అన్నమాట. కానీ దూరం పెడుతున్నారు కానీ పూర్తిగా మీ నుంచి అయితే వీళ్ళు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే మళ్ళా మీరు కావాలనిపిస్తుంది వీళ్ళకి, మీ రిలేషన్ కావాలనిపిస్తుంది, మీ రిలేషన్ నిలబెట్టుకోవాలనిపిస్తుంది. మిమ్మల్ని మర్చిపోలేకపోవడం, మీ పిక్స్ చూసుకోవడం, మీ వీడియోస్ చూసుకోవడం, ఇలా అయితే చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఫాలో అవ్వడం, ఫ్రెండ్స్ ద్వారా మీ పిక్స్ చూడడం, మీ స్టేటస్లు చూడడం, మీ వీడియోస్ ఉంటే చూడడం. ఒకవేళ వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ కూడా మీ నెంబర్ బ్లాక్ చేసినా లేక బ్లాక్ లో పెట్టకపోయినా మీ వీడియోస్ కానీ మీ పిక్స్ కానీ స్టేటస్లు వీళ్ళు చూడకుండా, వాళ్ళ నెంబర్ నుంచి వీళ్ళు చూడకుండా ఫ్రెండ్స్ ద్వారా కూడా మీ నెంబర్ని చూడడం అయితే వీళ్ళు మిమ్మల్ని ఫాలో అవ్వడం అయితే జరుగుతుంది. వీళ్ళకి ఏంటి అంటే భయం, ధైర్యం లేదు. మీ సైడ్ ఒక స్టెప్ తీసుకొని రావడానికి ధైర్యం అయితే లేదు. ప్రజెంట్ అయితే ధైర్యం లేదు. వీళ్ళు ఆ స్ట్రెంగ్త్ అనేది పుంజుకోవాలన్నమాట. సో ఫ్యామిలీకి అయితే భయపడుతున్నారు, అందుకనే ఇగ్నోర్ చేస్తున్నారు అన్నమాట. ఇది తప్ప కానీ వీళ్ళు పూర్తిగా అయితే మర్చిపోలేకపోతున్నారు. కానీ మీరు కావాలనిపిస్తుంది. ప్రజెంట్ తనకున్న స్ట్రగుల్స్, ఇక్కడ మనీ పరంగా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. అది కూడా స్టెబిలిటీ తెచ్చుకోవాలనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారు. సో అందువల్ల ఇగ్నోర్ చేస్తున్నారు అన్నమాట. ఇక వీళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్లు వీళ్ళు వింటున్నారన్నమాట. వీళ్ళు కొంచెం ఒక స్టెబిలిటీ తెచ్చుకుని ఒక ధైర్యం అనేది తెచ్చుకున్నారు అని అంటే తల్లిదండ్రులను కూడా కాదనుకొని వీళ్ళు చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్, పక్కా థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఏంటి అంటే ఇక్కడ పెంటికల్స్ అంటే మనీ మైండెడ్ పర్సన్ అన్నమాట. వీళ్ళ స్వార్థపరులు, పక్కా వీళ్ళు స్వార్థపరులు. వీళ్ళకెక్కడ న్యాయం జరిగితే అక్కడికి వెళ్తారన్నమాట. ఎక్కడ లాభం ఉంటే అక్కడ గాలం వేస్తారు, అక్కడ దిగుతారన్నమాట వీళ్ళు. అందుకనే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. వీళ్ళకి ఒకరు కాదు, టాక్సిక్ రిలేషన్స్, మల్టిపుల్ రిలేషన్స్. వీళ్ళకి ఎక్కడ న్యాయం కావాలి అనుకుంటే అక్కడికి వెళ్తారు. వీళ్ళకి ఎక్కడ ఆదాయం కావాలి అనుకుంటే అక్కడికి వెళ్తారు, అక్కడ స్టే అవుతారు అన్నమాట. సో మళ్ళా అక్కడ ఏదైనా ఇబ్బంది అయితే మళ్ళా మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రజెంట్ మిమ్మల్ని ఎందుకు వీళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే వీళ్ళు పూర్తిగా మీ నుంచి మూవ్ ఆన్ అయితే అవ్వరు. సో మనీ మైండెడ్ పర్సన్ అన్నమాట. మీ దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి కూడా మనీ నీడ్స్ మీ దగ్గర నుంచి కూడా తీసుకొని వెళ్ళి కూడా థర్డ్ పార్టీకి జల్సాలకి వాళ్లకు చేయడం అనేది ఉంటుందన్నమాట. అక్కడ జల్సా ఖర్చులు అనేది పెట్టడం కావచ్చు, మీ నుంచి సహాయం పొంది అవతల వాళ్ళకి ఖర్చులు పెట్టడం. అంటే వీళ్ళు ఏంటి అంటే లేనిపోని చెత్తంతా నెత్తిని వేసుకొని ఎక్కువ అంటే ఎక్కువ చెత్తంతా నెత్తిన వేసుకొని వీళ్ళు సమాజ సేవ అంటారు చూడండి, అలా కూడా ఉంటారన్నమాట. అండ్ వీళ్ళకి ఎక్కువ ఏంటి అని అంటే స్వార్థం అనేది ఎక్కువ ఉంటుంది, మనీ మీద ఫోకస్ అనేది ఉంటుంది. వీళ్ళకి ఎంత వస్తున్నా కానీ వీళ్ళకి ఒక స్టెబిలిటీ అనేది ఉండదు. స్టెబిలిటీ ఉన్నా కానీ వస్తున్నది చాలదన్నమాట. సో వీళ్ళు ఎక్కడ వీళ్ళకి లాభం ఉంటే అక్కడ స్టే అవుతారు, అక్కడ స్టే అవుతారు అనుకున్న విధంగా అన్ని లాభం అయితే పొందుతారు. మళ్ళా వీళ్ళు కాదు అనుకొని ఇంకొకరిని కనెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. టాక్సిక్ రిలేషన్స్, మల్టిపుల్ రిలేషన్స్ అనేది వీళ్ళు పెట్టుకుంటారన్నమాట. వీళ్ళు మనీ కోసమే గేమ్ ఆడతారు. మీ లైఫ్ లోకి అలా వచ్చారన్నమాట. మిమ్మల్ని ఎందుకు ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే మీరు వీళ్ళ పట్ల ఎంత సాక్రిఫైస్ చేశారు అని అంటే మీరు చాలా బాధపడ్డారు. అంటే మీ ఎమోషనల్ బాండింగ్ అనేది మీరు పెంచుకున్నారన్నమాట వాళ్ళ పట్ల. కానీ వీళ్ళు ఏంటి అని అంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వీళ్ళు ఇవ్వలేకపోవడానికి, మిమ్మల్ని ఏడిపించడానికి కారణం ఏంటి అని అంటే వీళ్ళు మనీ మైండెడ్ పర్సన్. వీళ్ళకి ఒక్కరు కాదు. అయితే మీతో గొడవలు వేసుకుంటారు, లేదా మిమ్మల్ని దూరం పెట్టడం, సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం. మీకేంటి అని అంటే మీకు ఏమీ తోచట్లేదు, నా పరిస్థితి ఎందుకు ఇలా అయింది, నాకెందుకు ఇలా ఉంది, నాకెందుకు ఇంత దుస్థితి ఉంది, నేను ఎటు తెలుసుకోలేకపోతున్నాను, ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అని మీరు చాలా పెయిన్ అనేది అయితే ఉంటుంది. కానీ వీళ్ళనైతే నమ్మాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే వీళ్ళంత మంచి వ్యక్తులైతే కాదు. సో మనీ మైండెడ్ పర్సన్ ని ఎప్పుడు కూడా మీరు నమ్మద్దండి. అవసరాల కోసమే మీ దగ్గరకు వచ్చే వాళ్ళని నమ్మద్దు. మిమ్మల్ని వీళ్ళు ఎమోషనల్ గా ఒక గేమ్ అనేది ఆడతారు. ఫస్ట్ లో మీ పట్ల ప్రేమ చూపించడము, మీతో హ్యాపీగా ఉండడము, అన్ని మీ పనులు వాళ్లే చేసేయడము, మీకేదో హెల్ప్ చేస్తున్నట్లు ఉండడము, ఇదంతా ఎందుకు అని అంటే మనీ కోసమే మీతో గేమ్ ఆడడం అయితే జరుగుతుంది. వీళ్ళే ఏదో సాధించేసినట్లు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు చెయ్యంది వీళ్ళు చేసినట్లు మీకు చూపించడం అన్నమాట. వీళ్ళు ఇలా చూపించడము, మిమ్మల్ని ప్రజెంట్ దూరం పెడుతున్నారు ఎందుకు అని అంటే మల్టిపుల్ రిలేషన్స్, సో అందుకని దూరం పెడుతున్నారు. కానీ వాళ్ళకక్కడ ఏది తగ్గిపోయినా మళ్ళా మీ దగ్గరకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, ఎందుకంటే మీరు ఎమోషనల్ బాండింగ్ పెంచుకున్నారు వాళ్ళ పట్ల. సో అందుకని మీ దగ్గరికి రావాలని అయితే మళ్ళా అనిపిస్తుంది. మిమ్మల్ని ఎలాగైనా వాడుకోవచ్చు అన్నమాట వీళ్ళు. ఇలా ఉన్నారు. ఇలాంటి వాళ్ళనైతే మీరు నమ్మద్దు. వచ్చినా మీ జాగ్రత్తలో మీరు ఉండండి. వీళ్ళు అందుకనే ఇగ్నోర్ చేస్తున్నారు అన్నమాట. వీళ్ళు పూర్తిగా మీ నుంచి వెళ్ళరు, పూర్తిగా వదలరు. మళ్ళా మీ దగ్గరికి రావడం, మళ్ళా కొద్ది రోజులు దూరం అవ్వడం, మళ్ళా మీకు ఏదో ఒకటి మెసేజ్ చేయడం, మళ్ళా అవసరానికి మిమ్మల్ని వాడుకోవాలి అనుకోవడం, ఇలాంటి వ్యక్తులు అన్నమాట. వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ కూడా ఇతరులను మోసం చేసే రకాలు వీళ్ళు. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటాను. ఓకే అండి, బాయ్.